ఉదయం పది గంటల సమయం. సాక్షాత్తు హోమ్ మినిస్టరే ఇంటికి రావడంతో కమిషనర్ సవ్యసాచి ఇల్లు చాలా సందడిగా ఉంది. సవ్యసాచి భార్య లక్ష్మి చాలా హడావుడి పడిపోతూ, మీరీ పూట మా ఇంట్లో భోంచేసి గానీ వెళ్ళక తప్పదన్నయ్య గారు అంది. సోఫాలో కూలబడిన సూర్యనారాయణకి వెంటనే జోక్ చేసేయకపోతే తన మేధస్సుని తక్కువగా అంచనా వేసే ప్రమాదం ఉందనిపించిందేమో. కతికితే అతకదమ్మా, ఇప్పుడు నేను వచ్చింది మనం త్వరలోనే పిల్ల పెళ్లికి సంబంధించిన పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందామని అడగడానికి. అదెంత భాగ్యం అన్నయ్య గారు, అంతా మా అబ్బాయి అదృష్టం అంది లక్ష్మి. అనడమే కాదు, సూర్యనారాయణకి అభిముఖంగా కూర్చుని కఠోపనిషత్తు చదువుతున్న సవ్యసాచితో రహస్యంగా అంది. ఎప్పుడూ మీ వేదాంతమేనా? అన్నయ్య గారితో మాట్లాడేదేమన్నా ఉందా? నిజానికి సవ్యసాచి భార్య ముందు అలా పుస్తకం చేత పట్టుకున్నాడు గాని అది చదవడం లేదు. చదువుతున్నట్టు నటిస్తూ ఈ వారం రోజులుగా జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటున్నాడు. అసెంబ్లీలో ఆశ్రిత వశిష్ఠల ఫోటోలకు సంబంధించిన విషయం గురించి ప్రతిపక్షాలు గొడవ చేస్తుంటే సూర్యనారాయణ ఎంక్వైరీ వేసి వశిష్ఠ నేరస్తుడైతే కఠినంగా చర్య తీసుకుంటానన్నాడు. ఆ మరుసటి రోజు ఈవినింగ్ ఎడిషన్ పత్రికను సభ్యులకు చూపిస్తూ, ఆశ్రిత్ అనే అమ్మాయి అలాంటి సాహసం చేసినందుకు ఓ ఆడపిల్లని మందలించి వదిలిపెడదామనుకుంటున్నాను అన్నాడు. హోమ్ మినిస్టర్కి అనుకూలురైన రూలింగ్ పార్టీ సభ్యులు ముందే సూర్యనారాయణ చెప్పినట్టు అదేం కుదరదు అని మొండికేసి బల్లలు గుద్దేసి హడావుడి చేస్తే ఓ డిఐజీ చేత ఎంక్వైరీ చేయిస్తానన్నాడు. రెండు రోజుల ఎంక్వైరీలో స్వీటులో ఆశ్రితే మత్తుమందు కలిపిందని నిర్ధారణ అయిందని సభ్యులకి తెలియజేసి ఓ ఆడపిల్ల విషయంలో కఠిన చర్య సముచితం కాదని నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టు గట్టిగానే అభినయించాడు. అయినా నేరస్తురాలైన అమ్మాయిని విడిచిపెడితే పోలీసులు మరింత అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉందని సభ్యులు ఈసారి మైకుల్ని కూడా పీకి మరింత అల్లరి పెట్టగా నిర్దోషి అయిన వశిష్ఠ విషయంలో అనువంత సానుభూతిని ప్రకటించి ఆనక ఆశ్రితను అరెస్ట్ చేయిస్తానని హామీ ఇచ్చాడు. ఇక మిగిలింది ఆమె అరెస్టు. దానికి సంబంధించిన ఛార్జ్షీటుని బలంగానే తయారు చేయిస్తున్నాడు సవ్యసాచి. ఆమె ఇప్పుడప్పుడే జైలు గోడల మధ్య నుంచి బయటికి రాకుండా చేసి ఆమె సమస్యని శాశ్వతంగా పరిష్కరించుదామనుకుంటున్నాడు. మరో ఇరవై నాలుగు గంటలు. రేపు తెల్లవారేసరికల్లా ఆమెను అరెస్ట్ చేయించి కోర్టుకు తీసుకెళ్లడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. లక్ష్మి కాఫీ తీసుకురావడానికి వంటగదికి వెళ్ళాక సవ్యసాచిని అడిగాడు సూర్యనారాయణ. వశిష్ఠ ఎలా రియాక్ట్ అవుతున్నాడు?
సవ్యసాచి మృదువుగా నవ్వాడు. వాడు వట్టి అమాయకుడు సూర్యనారాయణ గారు, నా మీద విపరీతమైన గురి కలవాడు. అందుకే ఇంత జరుగుతున్నా పల్లెత్తు మాట అనలేకపోయాడు. అయినా నేరానికి సంబంధించిన ఎంక్వైరీలో నేను జోక్యం చేసుకుంటేగా మనకి నమ్మకస్తుడైన ఓ డిఐజీకి అప్పచెప్పాను. ఆశ్రిత నేరస్తురాలే అని నిరూపించడానికి స్వీట్ స్టాల్లోని ఓ అబ్బాయిని గ్రిప్లోకి తీసుకుని సాక్షిగా ప్రవేశపెట్టాను. అసాధ్యుడివి సూర్యనారాయణ ఉత్సాహంగా అన్నాడు. ఈ లెక్కన ఆశ్రితే నేరస్తురాలు అని నమ్మేసి ఉంటాడు మీ అబ్బాయి. నమ్మక తప్పుతుందా? ఎలిబీస్ అంత బలంగా ఉన్నాయి మరి, సాలోచనగా అన్నాడు సవ్యసాచి. ఆమె కక్షతోనే శ్వేతని హోటల్కి రప్పించి బ్రోతలుగా నిరూపించే ప్రయత్నం చేసిందని కూడా ఎంక్వైరీలో గట్టిగా నిర్ధారించాం కాబట్టి ఇక మిగిలింది వశిష్ఠ శ్వేతల పెళ్లి జరిపించడం. బలవంతులైన ఇద్దరు వ్యక్తులు తాము సృష్టించిన ఆ గాఢాంధకార పంకంలో కూరుకున్న ఓ ఒంటరి ఆడపిల్ల గురించి ఉత్సుకతగా మాట్లాడుకుంటున్న సమయంలో లక్ష్మి కాఫీలు తీసుకొచ్చింది. సూర్యనారాయణ కాఫీ కప్పు ఇక అందుకునేవాడే. అదిగో అప్పుడు చూశాడు ద్వారం దాటి లోనికి వస్తున్న వశిష్ఠని. పలకరించేవాడే, కానీ అతడి ప్రక్కన ఆశ్రిత కనిపించింది. అది కాదు అక్కడ వాళ్లను అప్రతిభుల్ని చేసింది. వశిష్ఠ ఆశ్రితల మెడల్లో ఇంకా వాడని పూలదండలు కనిపించాయి. అవి ఖడ్గద్వార తోరణాలై క్షణం ఉక్కిరిబిక్కిరి చేసి మరుక్షణం వారి ఆలోచనలను ఉరితాళ్లలా ఆందోళనపరిచాయి. పరస్పర అభయహస్తాల ఉన్మాదంతో అంతసేపు మాట్లాడుకున్న సవ్యసాచి సూర్యనారాయణలు కళ్లకు గుచ్చుకున్న అనూహ్య దృశ్యానికి అబ్బురపడి చూస్తుండగానే వశిష్ఠ ఆశ్రితలు మరింత ముందుకు నడుచుకొచ్చారు. జంటగా, ఇంతింతై పెరిగే మంటగా. ఏ ఏమిటిది? సవ్యసాచి గొంతు పెగలడం లేదు. ఏమైంది? పెళ్ళి డాడీ, వశిష్ఠ నిశ్చలంగా జవాబు చెప్పాడు. Registered marriage. భల్లుమన్న చప్పుడుతో లక్ష్మి చేతిలోని కాఫీ కప్పులు కింద పడి పగిలాయి. అవును డాడీ, ఆశ్రితని నేను పెళ్లి చేసుకున్నాను. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఏ విషయం గురించి ఇంతసేపు వాళ్ళంతా చర్చించుకున్నారో, పరిష్కారమైన ఆశ్రిత సమస్య తర్వాత ఏ బంధంతో వియ్యంకులైపోదామని కలలు కన్నారో ఇప్పుడది దారుణంగా భగ్నమైపోయింది. గుండె జలపాతపు హోరు గడ్డకట్టుకుపోతుంటే బాస్టర్డ్ అరిచాడు సవ్యసాచి. ఎంత పనిచేశావు? ఇదెక్కడి చోద్యంరో దేవుడో! లక్ష్మి కంటతడి పెట్టుకుంది. సూర్యనారాయణ కంపించిపోతున్నాడు. నీ పరువు తీయడానికి ప్రయత్నించిన ఆడపిల్లని కట్టుకుని ఇంటికి తీసుకొచ్చావా? శ్వేత కోసం కట్టుకున్న ఊహల మేడలు వ్రయ్యలైపోతుంటే ఇక అక్కడ నిలబడలేనట్టు పైకి లేచాడు. ఒరేయ్! షాక్ తిన్నట్టు నిలబడ్డ లక్ష్మి ఉన్నట్టుండి పూనకం వచ్చినట్టు ముందుకు కదిలింది. కొడుకు చొక్కా పట్టుకుని, నీకిదేం పోయే కాలం వచ్చిందిరా, ఇది నీకేదో మందు పెట్టి వశపరుచుకుందిరా కుదిపేస్తుంది ఆవేశంగా. ఇద్దరు నియంతల పథకాన్ని సమాధి చేసిన ఆశ్రిత అప్పుడు ముందుకు నడిచి నెమ్మదిగా సవ్యసాచిని సమీపించింది. శరీరం స్వేదంతో తడిసిపోతున్న నగర పోలీస్ కమిషనర్ పాదాలకి దండం పెట్టి ఆశీస్సుల్ని అందుకోబోతుంటే ఉద్విగ్నంగా అతడు రెండడుగులు వెనక్కి వేశాడు. అదేమిటి మావయ్య గారు? ఆశ్రితలో భయం లేదు. వ్యంగ్యాన్ని భక్తిలా ప్రకటిస్తూ కాళ్లకు నమస్కరిస్తుంటే నేనేదో కాళ్ళు పట్టుకుని లాగేస్తున్నట్టు అప్పుడే కంగారు పడుతున్నారేమిటి? నేను మీ ప్రత్యర్థిని కానిప్పుడు మీ కోడలిని అంది నవ్వుతూ. గెటౌట్ అరిచాడు. అదేమిటి మావయ్య గారు? ఆశ్రిత మొహంలో అదే దర్పం. మీరు అరవగానే వెళ్ళడానికి నేనిప్పుడు ఒంటరి ఆడదాన్ని కాదుగా. మీరు నన్ను కాదంటే నేను ఒక్కదాన్నే కాదు, మీకు ఒక్కగానొక్క కొడుకైన వశిష్ఠ కూడా బయటకు వెళ్ళాలి పాపం. ఇప్పుడు లక్ష్మిని సమీపించింది. ఆమె తల్లడిల్లిపోతోంది. లక్ష్మి కళ్ళ నుంచి జలజల నీళ్లు రాలుతున్నాయి. ఇంత గోప్యంగా కొడుకు పెళ్లి చేసుకుని రావడాన్ని ఆమె ఇంకా జీర్ణించుకోలేకపోతోంది. ఏమిటండి? భర్త వైపు పరిగెత్తింది లక్ష్మి. ఇదంతా ఏమిటి? నాకేం అర్థం కావడం లేదు. పాపం మామయ్య గారు ఏం మాట్లాడతారు అత్తయ్య గారు? షాకులో ఉన్నట్టున్నారు. సహజమేగా. పైగా నన్ను జైలుకు పంపాలి అనుకుంటే ఇంటి కోడలుగా ప్రత్యక్షమయ్యానుగా, అదన్నమాట. పోనీ మీరన్నా చెప్పండి, రాష్ట్ర హోంశాఖ మాత్యులైన సూర్యనారాయణ గారు. ఆయుధంతో అవసరం లేకుండానే ఆశ్రిత తల తీసినంత పని చేయడంతో ఇక అక్కడ చేసేదేమీ లేనట్టు చకచక వెళ్ళిపోయాడు సూర్యనారాయణ. అదేమిటి మావయ్య, సెక్యూరిటీ లేకుండా హోమ్ మినిస్టర్ గారు వెళ్ళిపోతుంటే వెళ్ళక నిలబడ్డారేమిటి? షటప్ అరిచిన సవ్యసాచి వేగంగా సూర్యనారాయణ్ణి అనుసరించాడు. సూర్యనారాయణ గారు పోర్టికోలో కారెక్కబోతున్న ఆయన్ని చూస్తూ ఒక్క మాట అన్నాడు సవ్యసాచి అవమాన భారంతో తల వంచుకుని. అయిపోయిందయ్యా, అంతా మట్టిగొట్టుకుపోయాక ఇక మాటేమిటి? ఇల్లలకగానే పండగ కాదు. ఏం చేస్తావు? ఉద్రేకంగా అడిగాడు. చేసి చూపిస్తాను. ఇప్పుడు ఆశ్రిత నీ కోడలు కాదు, వశిష్ఠకి భార్య మాత్రమే. అసలే మతిపోయిన సూర్యనారాయణకి ఆ రెండింటికి తేడా ఏమిటో అర్థం కాలేదు. వశిష్ఠకి భార్య అయితే నీకు కోడలు కాదంటావేమిటి సవ్యసాచి? నా కోడలు శ్వేత సూర్యనారాయణ గారు. అవును అంతే, మీరలా చూస్తూ ఉండండి. కేవలం మూడు నెలల గడువులో ఆమెకి అడ్రస్ లేకుండా చేస్తాను. ఇది ఆవేశంతో కాదు, బాగా ఆలోచించి చెబుతున్న మాట. ఆ తర్వాత సూర్యనారాయణ వెళ్ళిపోయాడు. వెనక్కి మరలి ఇంట్లోకి వచ్చిన సవ్యసాచికి హాల్లో లక్ష్మి కనిపించలేదు. బహుశా లోపలెక్కడో కుమిలిపోతూ ఉంటుంది. వశిష్ఠతో ఆశ్రిత అంటోంది, మీరలా నిలబడ్డం కాదు, అత్తయ్య గారిని ఓదార్చండి. అవసరం లేదు ఆశ్రిత, నిశ్చలంగా అన్నాడు వశిష్ఠ.
మీరలా మొండికేస్తే నేను అంగీకరించను. ఎంతైనా ఆమె మీ తల్లి. పైగా శ్వేతని మీ ఇంటి కోడలుగా చేసుకోవాలని కలలు కన్నారు. అంతెందుకు, చాలా తెలిసిన మామయ్య గారు కూడా ఆందోళన పడ్డం మీరు చూశారుగా. అనుకోనిది జరిగినప్పుడు ఆదిలో ఇలాంటి అపార్థాలు మామూలే. నేను మామయ్య గారి సంగతి చూసుకుంటాను, మీరు అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళండి. ఇంచుమించు నెడుతున్నట్టుగా లక్ష్మి ఉన్న గదిలోకి పంపింది వశిష్ఠని. అర నిమిషం తర్వాత శిలలా నిలబడి ఉన్న సవ్యసాచిని సమీపించింది. ఏమిటి మిస్టర్ సవ్యసాచి, తెల్లమొహం వేసుకుని నిలబడిపోయారేం? అనుకోనిది జరిగిందనా? నేను అనుకున్నది సులభంగా సాధించాననా? తమాయించుకోలేని రోషంతో కంపించిపోతున్నాడు సవ్యసాచి. ఎలా ఇదంతా ఎలా సాధించానని అబ్బురపడిపోతున్నావా సవ్యసాచి? ఏకవచనంతోనే సంబోధించింది ఆశ్రిత. నువ్వు చేసిన పొరపాటు నన్ను తక్కువగా అంచనా వేయడమైతే, నీ విషయంలో దేవుడు చేసిన పొరపాటు హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడిలా నీకు వశిష్ఠని కొడుగ్గా పుట్టించడం. అదే నాకు అవకాశమైంది. నిజానికి నాకు అతడి మీద అభిమానం ఉందేమో కానీ పెళ్లి చేసుకోవాలన్న ధ్యాస లేదు. కానీ కలిగించావు నా మార్గాల్ని మూసి. అవును సవ్యసాచి, ఒకవేళ నేను ఐఏఎస్ సాధించి ఉంటే నిన్ను నిబ్బరంతో అఫీషియల్గా ఏదో ఓ రోజు దెబ్బతీసేదాన్ని. కానీ నేనే దోషినంటూ పత్రికల ద్వారా వెళ్ళి నా పరువు తీయాలని ఆలోచించావు. అయితే ఒక్క విషయం మర్చిపోయావు. నువ్వు మేకవన్నె పులివని నీ కొడుకు ఇప్పటికీ నమ్మకపోయినా అతడు నా మీద సానుభూతి అపారంగా పెంచుకున్న మనిషి. అందుకే నా మీద జాలిని ప్రదర్శించబోయిన అతడిని ఇప్పుడు నేనేం కావాలని ఏడ్చాను. అంతే. నీ కొడుకుని కాపాడుకోవడానికి పత్రికల ముందు నువ్వో కథ అల్లితే నా పరువు కాపాడ్డానికి అతడు నన్నేం చేయమంటావో చెప్పు అన్నాడు. బాగా ఆలోచించాను సవ్యసాచి. నా వ్యక్తిగతమైన ప్రతిష్టని ఇంతగా మంట గలిపాక నిన్ను సాధించాలి అంటే నీ ఇంటి కోడలు కావడం మినహా మరో మార్గం తోచలేదు. అందుకే నా మీద అభిమానం ఉన్న వశిష్ఠని భర్తగా మార్చుకుని నువ్వు తీయాలనుకున్న నా పరువుని కాపాడుకున్నాను. తిరుగులేని రక్షణ ఇక్కడే అని మీ కోడలినయ్యాను. గెలిచాననుకుంటున్నావా? అబ్బే, అప్పుడేనా? ఇంకా నీది సూర్యనారాయణది భరతం పట్టొద్దు. అది కలలో కూడా జరగదే. నేను ప్రాక్టికల్ మనిషిని సవ్యసాచి, కలల వైపు మొగ్గను. నువ్వు మెలకువలో ఉండగానే మొత్తం జరిపిస్తాను అన్నట్టు క్షణమాగింది ఆశ్రిత. మూడు నెలల్లోగా నన్నేదో చేస్తానని సూర్యనారాయణకి చెప్పావు కదూ? జాగ్రత్తగా విను. అదే మూడు నెలల్లో నీది అనుకుంటున్న సువిశాల సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను. నిజం సవ్యసాచి, ఇది నా ఛాలెంజ్. ఆశ్రిత! సవ్యసాచి గావు కేకకి వేగంగా అక్కడికి వచ్చాడు వశిష్ఠ. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఏమైంది డాడీ? తండ్రి వైపు నిశితంగా చూశాడు వశిష్ఠ.
సవ్యసాచి దైవభీతి కలవాడిగా అంతకాలము అతన్ని బలంగానే నమ్మించగలిగినా ఈ మధ్య ఆశ్రితపై సూర్యనారాయణ చేసిన ప్రయోగాల్లో తండ్రి కూడా సహకరించాడన్న అనుమానం అనువంత కోపానికి కారణమైంది. ఆశ్రితని నేను కోరి పెళ్లి చేసుకున్నాను ఖండితంగా అన్నాడు వశిష్ఠ. జవాబు చెప్పడానికి సవ్యసాచి పడుతున్న శ్రమని చూస్తుంటే ఆశ్రితకి చాలా ముచ్చటనిపించింది. ఇప్పుడు మామయ్య గారు ఏమన్నారని సర్ది చెబుతున్నట్టుగా అంది ఆశ్రిత. ఉన్న ఒక్కగానొక్క కొడుకు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇంటికి వస్తే నలుగురిలో తను తలెత్తుకుని ఎలా తిరగాలి అంటూ బాధపడుతున్నారు. అంతేగా మావయ్య? మరేం అన్నాడు సవ్యసాచి అంతకన్నా ఏం జవాబు చెప్పాలో తెలియక. దాందే ఉంది మావయ్య, భారీ ఎత్తున రిసెప్షన్ ఏర్పాటు చేసి చేతులు కడిగేసుకోవచ్చు. ఆశ్రితకేసి రెప్ప వాల్చకుండా చూశాడు సవ్యసాచి. తన ఇంట కోడలిగా అడుగుపెట్టిన ఆమె సామాన్యురాలు కాదని ఇంకా స్పష్టంగా అర్థమైందో లేక వశిష్ఠని అంత బలంగా ఎలా ఆకట్టుకున్నదో బోధపడకనో తేలుకుట్టిన దొంగలా చూస్తూనే ఆలోచిస్తున్నాడు. నిజమే, రిసెప్షన్ భారీ ఎత్తున ఏర్పాటు చేయాలి. అందరి ముందు ఈ పెళ్లి తనకు ఇష్టమే అని నిరూపించుకోవాలి. ఆ తర్వాత ఆశ్రితని తను ఏం చేసినా ఎవరికీ అనుమానం రాదు, ముఖ్యంగా వశిష్ఠకి. ఇప్పుడు ఆశ్రిత ఇచ్చిన సలహా తన మనసులోని ఆలోచనకి సహకరించేదే అయినప్పుడు సందేహించడం దేనికని? అవును వశిష్ఠ, ఒళ్ళు మంటని కప్పిపుచ్చుకుని ఆధ్యాత్మికంగా అన్నాడు సవ్యసాచి. ఆశ్రిత చెప్పినట్టే రిసెప్షన్ భారీ ఎత్తున ఏర్పాటు చేస్తే తప్ప నేను నలుగురిలోనూ తలెత్తుకోలేను. నిజమే, ఒకప్పుడు శ్వేత నాకు కోడలు కావాలని కోరుకున్నా దానికన్నా నేను ఎక్కువగా ఆలోచించేది నీ సుఖ సంతోషాల గురించేగా. ఆశ్రిత క్రీగంటి చూపులు సవ్యసాచికి చురుక్కుమనిపిస్తుంటే తమాయించుకున్నాడు. ఏమంటావు ఆశ్రిత? నవ్వేసింది ఆశ్రిత. ఒక బాధ్యత గల తండ్రిగా మీరు మాట్లాడుతుంటే వినడమే తప్ప నేను అనేదేముంది మామయ్య గారు? ఆయన గురించి నాకు వదిలిపెట్టండి. ఇక ముందు ఏదన్నా నాతో చెప్పండి. మీరెలా కావాలంటే అలా. క్షణమాగి అంది. నడిపించే బాధ్యత నాది. ఎవరిని నడిపించేది? తననా వశిష్ఠనా? సవ్యసాచి ఇలా ఆలోచించడం అతడి తప్పు కాదు. ఇంటిలో ఆశ్రిత అడుగుపెట్టిన క్షణం నుంచి ఇప్పటిదాకా ఇద్దరూ మాట్లాడుకుంటున్నది మామ కోడళ్ళలా కాదు, ఇద్దరు ప్రత్యర్థుల్లా. సవ్యసాచి ఆ మరుసటి రోజే గ్రీన్ పార్క్ ఇన్లో రిసెప్షన్ ఏర్పాటు చేశాడు. ఆశ్రిత కోరిందని కాదు, రేపు ఏదో చేయాలని అతడి మనసులో ఉన్నా ఇప్పటికి మాత్రం అతడి సహృదయతని ఔదార్యాన్ని ప్రకటించి అందరి మెప్పు పొందాలని.
రాత్రి పదిన్నర సమయం. అగాధంలోని అంధకారంలా నగరాన్ని విస్మృతి వస్త్రం కప్పిన వేళ. పండుగ చేసుకుంటున్న ఎండమావిలా ఏకాంత నిర్వేదంగా లిక్కర్ సేవిస్తుంటే పగిలిన వర్తమాన శిరస్సులా ఓ మూల సోఫాలో సెటిలై దీనంగా చీకటిలోకి చూస్తున్నాడు సూర్యనారాయణ. రేపు సవ్యసాచి ఏదో ఉద్ధరించి శ్వేతని కోడలుగా చేసుకోగలడన్న నమ్మకం పోయింది సూర్యనారాయణకి. ఇందాక జరిగిన రిసెప్షన్కి వెళ్ళి సరాసరి ఇటే వచ్చిన సూర్యనారాయణ వచ్చిన దగ్గర నుంచి అదే ఆలోచిస్తున్నాడు. ఆఫ్టర్ ఆల్ ఓ ఆడపిల్ల, అదెంత చదువుకున్నదైనా కానీ తెలివైనదైనా కానీ తనకున్న రాజకీయ అనుభవాన్ని సవ్యసాచికున్న క్రిమినల్ బ్రెయిన్ని దారుణంగా ఓడించి వశిష్ఠని మొగుడిని చేసేసుకుంది. ఎన్ని పథకాలు వేసినా అన్నింటిని తిప్పికొట్టి ఇద్దరిని వెధవాయిల్ని చేసి తిరుగులేని గెలుపుని సాధించింది. ఛాతీ విరుచుకుంటూ మాట్లాడిన సవ్యసాచిని గుండెల మీద స్వాతిశయంతో బ్రతికిన తనని చెంప పగలగొట్టి కోటలో పాగా వేసింది. ఏమిటి అంతలా ఆలోచిస్తున్నారు? అడిగింది ఏకాంత. అతడు ఆలోచిస్తున్నదేమిటో తెలిసినా జవాబు చెప్పలేదు సూర్యనారాయణ. అసలు చెప్పటానికైనా ఏం మిగిలిందని? ఫంక్షన్ బాగా జరిగిందా? అది పెళ్లి ఫంక్షన్ కాదు ఏకాంత, మా పెద్ద కర్మ అన్నాడు గబాల్న బాటిల్ అందుకుని రెండు గుక్కలు తాగేస్తూ. సూర్యనారాయణ్ణి అలా చూస్తుంటే ఆమెకు చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ ఇతని పరిస్థితే ఇలా ఉంటే అక్కడ సవ్యసాచి సంగతేమిటి? ప్రతి నిమిషము ఆశ్రిత అతడి కళ్ల ముందే తిరుగుతూ ఉంటుందిగా. అయినా ఇంత జరిగాక రిసెప్షన్ ఎందుకు ఏర్పాటు చేసినట్టు అడిగింది కళ్ళు తాగిన కోతిలా కలవరపడుతున్న అతన్ని చూస్తూ. సవ్యసాచి రాజీ పడిపోయాడా? లేదు ఏకాంత, ఉక్రోషంగా అన్నాడు. అది రాజీ పడ్డం కాదు, ఆశ్రితని అందరి ముందు అంగీకరిస్తున్నట్టు భ్రాంతి కలిగించడం. ఏకాంత భ్రుకుటి ముడివడింది. కలిగించి ఏం చేద్దామని? ఏదో చెప్పబోయి అదేమిటో తోచనట్టు ఆగిపోయాడు. అవును, సవ్యసాచి ఏం చేస్తాడు? మర్డర్ చేస్తాడా? వశిష్ఠ కూడా పోలీస్ ఆఫీసరేగా, అదెలా సాధ్యమవుతుంది? తిరుగుబోతని నిరూపిస్తాడా? ఇప్పటికి రెండుసార్లు అలాంటి ప్రయత్నం చేసి ఓడిపోయాక ఇప్పుడు నిరూపించినా మాత్రం వశిష్ఠ ఎలా నమ్ముతాడు? వెంటనే జవాబు స్ఫురించని ఉన్మాదంలో మరో పెగ్గు రాకొట్టేసిన అతడు తప్పకుండా ఏదో చేస్తాడన్న నమ్మకం నాకుంది అన్నాడు క్రోధావేశాలతో. ఏదన్నా చేయగలిగేది ఎవరో ఆడపిల్ల అయినప్పుడు సూర్యనారాయణ గారు, కానీ ఆశ్రిత ఎవరోగా ఉన్నప్పుడు కూడా ఏం చేయలేకపోయిన సవ్యసాచి ఇప్పుడు కోడలయ్యాక ఏం చేయగలడని? ఒకవేళ చేశాడే అనుకుందాం, పత్రికలు ఊరుకుంటాయా? బడలికగా నవ్విన ఏకాంత సవ్యసాచి ఎలాంటి వలయంలో చిక్కుకున్నది చెప్పకుండా ఉండలేకపోయింది.
నేను అతిశయోక్తులు మాట్లాడడం లేదు సూర్యనారాయణ గారు. నిన్న మొన్నటిదాకా సవ్యసాచి మీద మీ మీద పత్రికల ద్వారా యుద్ధం ప్రకటించిన ఆడపిల్ల ఇప్పుడు ఆ ఇంటి కోడలైంది. అలాంటి అమ్మాయికి ఏదన్నా జరిగితే పత్రికలు, ప్రజలు భూతద్దంలో నుంచి చూడరు. ఆశ్రితది సహజ మరణమైనా కానీ మీ ఇద్దరినీ అనుమానించకుండా ఉండరు. సూర్యనారాయణ తన పరిమితిని దాటి తాగుతున్నాడు. రాబందులా మనుషుల కళేబరాల్ని తిని ఎదగాలనుకునే నరరూప రాక్షసుడు సైతం తన ఉనికి ప్రమాదం ఏర్పడితే ఎలా కలవరపడతాడో నిరూపించే ఉదాహరణలా కనిపిస్తున్నాడు. ఏకాంతకి ఎంత ఆనందంగా ఉందని ఉగ్రమైన వేసంగి గాడుపులు ఆగ్రహించి పైబడినా, ఒక్కుమ్మడిగా వర్షామేఘం వెక్కి వెక్కి రోదించిన సీతవేళ రానియకు శిశిరానికి చోటియకు అన్న కృష్ణశాస్త్రి కవితలా మొండిగా ముందుకు దూసుకుపోయిన ఆశ్రిత ఏ ఊహో వేసిన బొమ్మలా అపరంజి కుంకుమ వెన్నెలలో ఎంత స్ఫూర్తిని అందిస్తోందని. మబ్బు సింజ అనుకుంటే మేఘాలని చీల్చుకురాగల సూర్యతాపమైంది. చెక్కిట జారిన కన్నీటి చారలను తుడుచుకుని బరువులన్నీ విడిచిపెట్టి రివ్వున ఎగిరే పక్షిలా అంతెత్తుకు ఎగిరింది. దురుసుగాలి తేరులా అవకాశపు రహదారిలో నిలబడిన ఇద్దరు ప్రత్యర్థుల గుండె నిబ్బరాలకి గండి పెట్టగల జెండాలా ఎగురుతోంది. నన్నోడి తన్నోడిన ఈ ఏకాంతలా కాక మిన్నేరుగా మారి మనువుతో మనసుకి నచ్చిన బాటలో యుద్ధాన్ని ప్రకటించింది. భల్లున పగిలిన చప్పుడు వినిపించి ఆలోచనల నుంచి తేరుకుంది ఏకాంత. మొత్తం తాగేసిన అతను బాటిల్ నేలకేసి కొట్టాడు. వేదన వాంతికి తార్కాణంలా. ఏమైంది అడగలేదు ఏకాంత. ఇప్పుడు తాను చేయాల్సింది ఓదార్పుతో అతడిని బుజ్జగించడం కాదు, మరింత ఆందోళనపరిచి ఆలోచనా శక్తిని హరింపచేయాలి. చూస్తుంటే రిపీట్ చూస్తుంటే ఆశ్రిత సామాన్యురాలిలా అనిపించడం లేదు సూర్యనారాయణ గారు. చాలా పెద్ద పథకంతోనే ఆశ్రిత ఆ ఇంట అడుగుపెట్టినట్టుగా ఉంది. ప్రతి పదము సూర్యనారాయణ గుండెలకి తాకేలా ప్రయోగిస్తూ చెప్పింది. నా అంచనా తప్పు కాకపోతే ఆశ్రిత వశిష్ఠకి భార్య అయ్యింది అతడి మీద ప్రేమతో కాదు, మీ మీద పగతో. అందుకే ఓ తిరుగులేని రక్షణ కోసం ఆ ఇంటి కోడలైంది. ఇక మీ ఇద్దరినీ విడిచిపెట్టదు. అది నన్నేం చేయగలదని? జీవించడమే లక్ష్యం అనుకున్న వాళ్లతో ప్రమాదం లేదు సూర్యనారాయణ గారు. కానీ ఒక లక్ష్యాన్ని జీవితంగా మలుచుకున్న వాళ్ళ శక్తి మన అంచనాలకి అందనిది. అయినా చాలా రోజులుగా అడగాలనుకున్న ఒక అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి ఇంతకన్నా మంచి అదను రాదన్నట్టుగా అడిగింది. అక్కడికి ఈ ప్రపంచంలో వశిష్ఠ తప్ప మరో సమర్థుడైన యువకుడు దొరకనట్టు అతన్ని మాత్రమే అల్లుణ్ణి చేసుకోవాలని ఎందుకు కోరుకున్నారు? ఏం పేపర్లో వ్యభిచారిణిగా ఫోటో పడ్డ శ్వేతని పరువుగల ఏ కుటుంబానికి చెందిన మగాడు అంగీకరించడన్నది మీ భయమా? నిన్న మొన్నటిదాకా శ్వేత ఆ ఇంటి కోడలు కావాలని నేను కోరుకున్న మాట నిజమే. అయినా ఇప్పుడు నా లక్ష్యం అది కాదు ఏకాంత, ఆశ్రిత కడతేరిపోవడం. నిషాలో అతడి మాటలు తడబడుతున్నాయి. అదంత సులభం కాదే. కానీ సవ్యసాచి సాధిస్తాడు. అప్పుడు కొడుక్కి శత్రువు అవుతాడు. సాధించకపోతే నాకు ప్రత్యర్థి అవుతాడు. మీకన్నా సవ్యసాచికి కొడుకే ముఖ్యం కావచ్చు. లేదు, ఆవేశంగా అరిచాడు. సవ్యసాచికి అందరికన్నా ఈ ప్రపంచంలో నాకిచ్చిన మాటే ముఖ్యం. ఇచ్చిన మాట అతడు నిలబెట్టుకోలేకపోతే హంతకుడిగా జైలు పాలవుతాడు. అసంకల్పితంగా నోరు జారాడు సూర్యనారాయణ. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఎలా? ఉలిక్కి పడుతూనే ఉద్విగ్నంగా అడిగింది ఏకాంత. తను అన్నదేమిటో అప్పటికి బోధపడినట్టు అంత నిషాలో కూడా కట్రాటలా మారిపోయాడు సూర్యనారాయణ. ఏం లేదు, తదేకంగా చూసింది ఏకాంత. లేదు, తను ఈ అవకాశాన్ని చేజార్చుకోకూడదు. ఏ సవ్యసాచి మూలంగా తన జీవితం అస్తవ్యస్తమైందో, ఏ మగాడి దురహంకారానికి బలై తనిలా కోరని దిక్కుకు విసిరివేయబడిందో, వెలకట్టలేని కలల స్వాగతాల ప్రాంగణం నుంచి ఏ కిరాతకుడి శాపంతో మృత్యు సహగమనం లాంటి వెలయాలి స్థానానికి దిగజారిందో అలాంటి వ్యక్తికి సంబంధించిన రహస్యాన్ని తెలుసుకోకుండా ఉండలేదు. అర్థమైంది అంది తల వంచుకుని. ఏమిటి? నేనిప్పటికీ మీ మనిషిని కాలేకపోయానని. నేలపైన పడిన ఏకాంత కన్నీటి బిందువులు గుండె చీకటి కోణాల్లో ప్రతిఫలించినట్టు కదిలిపోయాడు. అది కాదు ఏకాంత, వద్దు. మీ శరీరానికే తప్ప మీకు దగ్గర కాలేకపోయిన నా దురదృష్టానికి నన్ను ఇలా వదిలేయండి. ఉద్విగ్నంగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. మానసికమైన అలసట, తాగిన మైకం అతన్ని వివసుని చేస్తుంటే అతి స్వల్ప కాలంలోనే ఆమె తనకెంత దగ్గరైందో గుర్తుకొచ్చినట్టు ఆవేశంగా అన్నాడు. ఇంతదాకా వచ్చాక నేను దాచాల్సిన అవసరం లేదు ఏకాంత. దాచి నీ దృష్టిలో నేను అవకాశవాదిని కాలేను. నన్ను సమస్యల్లోకి నెట్టి నన్ను ఇబ్బందికి గురి చేసేది ఎవరో కాదు, నా కూతురు శ్వేత. తల్లి లేని పిల్లని గారాబంగా పెంచాను, స్వేచ్ఛనిచ్చాను. కానీ ఆ స్వేచ్ఛని శ్వేత దుర్వినియోగం చేసుకుంటుందని ముందుగా తెలుసుకోలేకపోయాను. నిన్నగాక మొన్న ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రాజేష్ నిజానికి శ్వేత వెంట పడలేదు ఏకాంత. శ్వేతే రాజేష్ వెంట పడింది. అసలు నేను అదుపు చేయాల్సింది శ్వేతని, కానీ రాజేష్ని హింసించి బెదిరించాను. ఆశ్రితకి శత్రువునయ్యాను. అసలు శ్వేత గాడి తప్పిందని నాకు తెలిసింది రాజేష్ విషయంతోనే కాదు ఏకాంత. అప్పటికి మూడేళ్ల క్రితమే శ్వేత వినయ్ అనే మరో స్టూడెంట్కి దగ్గరైంది. సవ్యసాచి హత్య చేసింది ఆ వినయ్నే. నిశ్చేష్టంగా నిట్టూర్చింది ఏకాంత.
అప్పటికింకా డిఐజీగా ఉన్న సవ్యసాచి నేను పార్టీ సమావేశానికి వెళ్ళి అర్ధరాత్రి వేళ ఇంటికి వచ్చాం. వినయ్తో పాటు బెడ్రూమ్లో ఉన్న శ్వేత మమ్మల్ని గమనించింది. తను నిర్దోషినని నిరూపించుకునే ప్రయత్నంలో వినయ్ తన మీద అఘాయిత్యం చేయబోతున్నట్టు కేకలు పెట్టింది. తప్పు నా కూతురుదే అని గ్రహించిన నేను షాక్లో ఉండగానే వినయ్ బయటికి పరిగెత్తాడు. సవ్యసాచి వెంటపడ్డాడు. తప్పు తన ఒక్కడిదే కాదని వినయ్ అరుస్తుంటే తనని తాను మరచిపోయి నిర్దాక్షిణ్యంగా షూట్ చేసి చంపేశాడు. హోమ్ మినిస్టర్నైనా కంగారు పడ్డాను. శ్వేత తనకు కాబోయే కోడలు కాబట్టి ఈ మాత్రం బాధ్యత తీసుకోక తప్పలేదని తన హత్యని సమర్థించుకున్నాడు. ఆ తర్వాత వినయ్ శవాన్ని సవ్యసాచి ఏం చేశాడో నాకు తెలీదు. కానీ అతడి మీద అభిమానంతో ముగ్గురు సీనియర్లని కాదని అతడికే కమిషనర్ ప్రమోషన్ వచ్చేట్టు చేశాను. అయితే శ్వేత తన ఇంటి కోడలు కావడం ఇష్టం లేదన్నాడు ప్రమోషన్ రాగానే. ఎందుకని? వినయ్ పోస్టుమార్టం రిపోర్టులో శ్వేతని అతను అనుభవించినట్టు తెలిసింది కాబట్టి. నా అహం దెబ్బతింది ఏకాంత. ప్రమోషన్ వచ్చాక కమిషనర్ సవ్యసాచి అలా మాట్లాడ్డాన్ని సహించలేకపోయాను. సరిగ్గా ఆ సమయంలో నాకు కొన్ని ఫోటోలు అందాయి. అవి సవ్యసాచి నడి రోడ్డు మీద వినయ్ని చంపుతుండగా తీసినవి. విభ్రమంగా చూసింది ఏకాంత. అర్ధరాత్రి వేళ పత్రికాఫీస్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్న ఓ ఫోటోగ్రాఫర్ కాకతాళీయంగా వాటిని తీసి నాతో బేరం పెడితే రెండు లక్షలకి నెగటివ్స్తో సహా కొనేశాను. వాటిని చూపించి కమిషనర్ని బ్లాక్మెయిల్ చేశాను. ఎందుకంటే సవ్యసాచి మాట తప్పినందుకు కోపం మాత్రమే కాక మేం కాబోయే వియ్యంకులమని అప్పటికే అందరికీ తెలుసు కాబట్టి. అంతేకాక నా చుట్టూ ఉన్న వాళ్ళకి జవాబు ఏం చెప్పాలో అర్థం కాక, ఉద్యోగం ఊడిపోవడమే కాక జైలుకెళ్తానన్న భయంతో సవ్యసాచి సరేనన్నాడు. జరిగింది మొత్తం చెప్పేశాడు సూర్యనారాయణ. ఇప్పుడు కూడా శ్వేత ఆ ఇంటి కోడలు కావాలంటున్నది శ్వేత కోసం కాదు ఏకాంత, సవ్యసాచి ఆశ్రిత కథ ముగించాలని. ఇద్దరు అవకాశవాదులైన వ్యక్తులు ఒకరు పరువు కాపాడుకోవడానికి, మరొకరు సంపాదించిన స్థానాన్ని నిలబెట్టుకోవడానికి ఏ స్థాయికి దిగజారగలరో వివరించాడు. అంతేకాదు, ఆ క్షణంలో ఆమె ఆలోచిస్తున్నది వినయ్ ఎక్కడో ఎప్పుడో బాగా పరిచయమైన పేరులా అనిపిస్తుంటే అతడు చెప్పిందంతా మరోసారి మననం చేసుకుంది. ఉన్నట్టుండి ఏ జ్ఞాపకాల ప్రకంపనలు ఏకాంతని కలవరపరిచాయో ఉద్వేగంగా అడిగింది. వినయ్ ఎవరు? ఒకప్పుడు ప్రముఖ జర్నలిస్ట్ అయిన మేఘనాథ్ కొడుకు. అంతే. మెదడు పొరలు చిట్లినట్టు ఆపాదమస్తకం కంపించిపోయింది. ముందు వ్యభిచారిణిగా నిరూపించబడి ఆ తర్వాత హంతకురాలిగా చట్టం చేత ఏకాంత శిక్షింపబడింది వినయ్ శవం ఆధారంగానే. వినయ్ని హత్య చేసిన సవ్యసాచి ఆ రాత్రి అతడి శవాన్ని తరలించింది ఏకాంత గదికే.